హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. మరి రీడింగ్ వచ్చేసి Dicereading అనమాట. ఈ Dicereading అన్నది ఇప్పుడు మీ సిచ్యువేషన్స్ ఏదైనా కావచ్చండి. మీ పర్సన్ వల్ల మీరు ఇబ్బందులు పడుతున్నారు, బాధపడుతున్నారు, అసలు మీ పర్సన్లో మార్పు కావాలని కోరుకుంటున్నారు, ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ పర్సన్ మాట్లాడితే చాలు, మీకు క్లారిటీ ఇస్తే చాలు అని ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అసలు మీ పర్సన్ విషయంలో మీకు ఈరోజు వచ్చే సమాధానాలు అనమాట. ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతుంటాయి కాబట్టి ఈ రోజు ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. సో ఏంటంటే ఈరోజు రీడింగ్ మీదై ఉండొచ్చు, అవ్వకపోవచ్చు, మీకు రిజల్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో ఈరోజు రీడింగ్ మీది అని అనిపిస్తుంటే ఇక్కడ డైస్ ప్రకారం అండ్ ఎనర్జీస్ ప్రకారం నేను యాక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తాను. మరి ఈ రీడింగ్ మీది అని అనిపిస్తే ఈ ఎనర్జీస్ అనేవి మీకు వర్క్ అవుతాయండి. సో ఇది జనరల్ రీడింగ్ అయినా సరే మీకు కనెక్ట్ అవ్వాలి, రిజోనేట్ అవ్వాలి. అప్పుడు మీ ఈ సిచ్యువేషన్ మీదే, ఎస్ ఇలాగే జరిగింది, ఇదే జరుగుతుంది, నెక్స్ట్ ఇదే జరగబోయేది ఉంటుందని చెప్పి అనుకోవచ్చు. అటు ఇటు అయినా సరే ఒకరోజు లేట్ అవ్వచ్చు, ఒకరోజు ముందవ్వచ్చు, కానీ ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయండి, ఆ టైం ప్రకారం జరుగుతాయి. సో ఈరోజు మరి రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ తోటి ఏదైనా కావచ్చు, ఏ కారణాలైనా కావచ్చు, అసలు ఏంటి మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన రోజైనా సరే, వదిలేసి వెళ్ళిన రోజైనా సరే, అండ్ మిమ్మల్ని బాధ పెట్టిన రోజైనా సరే, అండ్ ఏది ఎనీ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి. అసలు ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, అండ్ వీరికి మీకు కనెక్షన్ ఏంటి, మళ్ళీ మిమ్మల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చండి. ఇక్కడ స్ప్రెడ్ చేసి షఫల్ చేసి స్ప్రెడ్ చేస్తున్నాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ తోటి ఉన్న కనెక్షన్ ఏంటి, అండ్ వీరి మీద హోప్స్ పెట్టుకోవచ్చా, అండ్ ఈ పర్సన్ కూడా చూసే ఎవరి విషయంలో ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏంటి, దీనికి ఇచ్చే సమాధానం ఏంటి, సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు. అసలు ఈ పర్సన్ వీరికి కనెక్ట్ అవుతున్నారా లేదా, ఎమోషనల్గా ఉంటున్నారా లేదా, జెన్యున్ లవ్ అన్నది ఉందా లేదా, దీనికి సంబంధించి ఇక్కడ నేను స్ప్రెడ్ చేస్తున్నాను. 1 2 3 అండ్ 4 5. ఇక్కడ ఎందుకు గ్యాప్ పెట్టానంటే ఇది రీడింగ్ అండి, ఇది క్లారిఫికేషన్ అండ్ దీనికి క్లారిఫికేషన్ ఎనర్జీస్ జరిగేవి. ఇప్పుడు రివీల్ చేశాను, ఇదిగోండి ఇది. ఓకే, మనం ఇప్పుడు ఈ 3 కార్డ్స్ అండ్ దీనికి సంబంధించి సమాధానాలు, situation. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి దీని మీద మీరు ఇచ్చే సమాధానాలు.
ఓకే, 3 కార్డ్స్ స్ప్రెడ్ చేసాను చూసారా, 3 వచ్చింది. రాసుల పరంగా చూసుకుంటే మీ పర్సన్ కానీ మీరు కానీ మీనం, మిథునం, వృషభం, మకరం, తుల, కుంభరాశి అండి. మళ్ళీ చెప్తున్నాను, మీ పర్సన్ మీరు కానీ మీనం, మిథునం, వృషభం అండ్ మకర రాశి, తులారాశి అండ్ కుంభరాశి. మీ పర్సన్ అయినా మీరైనా సరే మీరు అందరూ కావాలనుకుంటారండి, అందరితోనూ బాగానే ఉంటారు. కానీ మోసం చేసిన వాళ్ళు కూడా మీకు క్షమించే గుణం అయితే ఉంటుంది. మీ పర్సన్ కూడా ఇదే ఇష్టపడ్డారు, ఈ లక్షణాలు చూసి మిమ్మల్ని గౌరవించారు. కానీ ఈ పర్సన్ మీతో కనెక్ట్ అయినప్పుడే వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయితే అయ్యారండి. వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ దగ్గర ఒక మాట మాట్లాడారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనమాట. ఓకే, కాంబినేషన్స్ ప్రకారం మీ దగ్గర ఒక మాట మాట్లాడారు, మీ పర్సన్ దగ్గర ఒక మాట మాట్లాడారు. మీరు మీ పర్సన్ బాగానే ఉన్నారండి, ఎమోషనల్ అటాచ్మెంట్. మీ పర్సన్ వల్ల మీరు ఒక మాట పడినా సరే సర్దుకున్నారు, అర్థం చేసుకున్నారు. మీ పర్సన్ కూడా ఎన్నైనా సరే మీరు వారిని ఎప్పుడూ ఒక మాట అనలేదని కూడా వాళ్ళ మనస్సాక్షి అయితే తెలుసండి. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఈ రాశుల పరంగా చూసుకుంటే మీ రిలేషన్షిప్లోని థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయితే జరిగింది. అది కూడా March, January, April and December, November, February. అది కూడా డేట్స్ ప్రకారంగా చూసుకుంటే 1, 4, 12, 11, 2 ఈ టైంలో ఈ డేట్లో మీ పర్సన్ ఏమిటంటే కొంచెం కొత్తగా మాట్లాడడం స్టార్ట్ అయ్యండి. ఊత పదాలైనా సరే, అంటే ఆ మాట తీరుకి ఇప్పుడు కొత్తగా మీతో మాట్లాడడానికి ఎక్కడో తేడా కొట్టింది కదా మీకు. అసలు మీ పర్సన్ ఇలా కొత్త కొత్త మాటలు మాట్లాడరే, ఎవరైనా పరిచయం అయ్యారా, ఎవరితోనైనా మాట్లాడుతున్నారా అని మీకు ఫీలింగ్ అయితే వచ్చిందంట. సో ఇంత బాగున్న వాళ్ళు సడన్గా ఈ మాట తీరు మారిపోయింది. అండ్ మీ విషయంలో మాట్లాడుతున్నారు కానీ అంతకు ముందున్నలాగా బాండింగ్ అనేది లేదు. కానీ మీకు అనిపించేది ఏంటంటే ఈ మాట తీరులో ఏదో తేడా వస్తుంది, ఈ మాటలు వీరి కాదు, ఎవరితో మాట్లాడినా వచ్చేవి ఉంటాయి అండ్ వాళ్ళ మాటలు ఫాలో అయ్యేది కూడా ఉంటుంది. సో మీకు మీ పర్సన్ మధ్యన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ఈ 3 కార్డ్స్ కూడా రివీల్ చేద్దాం. మీ పర్సను మీరు ఒక ట్రావెల్ చేద్దామని అయితే అనుకున్నారంట మాట్లాడుకున్నప్పుడు. సో ఎక్కడికైనా వెళ్ళాలని కానీ, ఏదైనా ఊరు వెళ్ళాలని కానీ, ఒక ప్లేస్ చేంజ్ అవ్వాలని కానీ ఈ టాపిక్ అయితే వచ్చింది. అది కూడా ఎప్పుడు 6 months back కానీ అండ్ 6వ తారీఖు ఆ టైంలో మాట్లాడుకోవడం అయితే జరిగింది. గుర్తుపెట్టుకుంటే చాలండి, మరీ గుర్తు చేసుకోవాల్సిన లేదు. కానీ ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే ఆ రోజు మీతో మాట్లాడిన 6th 6వ తారీఖు ఆ రోజు టైంలో మీ పర్సన్ మీకు చెప్పకుండా ట్రావెల్ చేయడం అయితే జరిగింది. ఆ విషయం మీకు తెలిసింది, కానీ మీరు క్వశ్చన్ చేయలేదు. వాళ్ళే చెప్తారులే, ఏదో పని మీద వెళ్ళారులే, తప్పే ఉంది, వచ్చా చెప్తాలే, అయినా చెప్పలేదు, అయినా మీరు పట్టించుకోలేదు. కానీ ఆ ట్రావెల్లోనే ఈ పర్సన్లో చేంజ్ అయితే వచ్చిందండి. ఆ రోజు నుంచి ఏదో జరిగింది, కానీ ఆ జరిగింది మీకు తెలీదు. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఏదో తప్పు చేశారంటే అదేం కాదండి, ఒకరితో ట్రావెల్ చేయటం వల్ల వాళ్ళు సహవాసం స్టార్ట్ చేశారు, వాళ్ళతో రిలేషన్ పెంచుకున్నారు, వాళ్ళ మాటలు వినడం స్టార్ట్ చేశారు. అక్కడున్న వాళ్ళు మీ పర్సన్ని మార్చేశారనమాట, చేంజ్ అయ్యారు. అంటే ఇక్కడి నుంచి మీకు దూరం అవటానికి స్టార్టింగ్ పాయింట్ ఇక్కడి నుంచే పడింది. సో ఈ పర్సన్ మళ్ళీ సెప్టెంబర్ ఆ టైంలో అసలు మీకు అర్థం కాలేదండి ఈ పర్సన్ మీకు కొత్తగా అనిపించడం. అప్పటి వరకు మీతో ఉంటాను, మీ ఇంకా తన లైఫ్లో మీరు తప్ప ఎవరు ఉండరు, మీరే లైఫ్ అన్నారు, లైఫ్ లాంగ్ మీతో ఉంటా అన్నారు. సడన్గా సెప్టెంబర్ ఆ టైంలో ఈ పర్సన్ కొంచెం మార్పు అయితే, అంటే సపరేట్గా మాట్లాడడం స్టార్ట్ చేశారండి. అంటే ఇప్పుడు మీరు వేరు వారి వేరులాగా మాట్లాడారు, సపరేట్ మాటలు మాట్లాడారు, సపరేషన్గా ఉండాలన్నారు, మీ జీవితం బాగుండాలన్నారు, ఏవో బ్లెస్సింగ్స్ మాటలు మాట్లాడారు. కొంచెం కొత్తగా మాట్లాడేటప్పటికి మీకు అప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయండి అనుమానం అని కాదు, కానీ ఒక భయం. సడన్గా ఈ పర్సన్ ఏంటి, వాళ్ళు ఒక మాటకి మిమ్మల్ని సరదాగా ఆట పట్టించేవారు, కానీ ఈ మాటకి మీకు భయం ఒక భయం అనేది అనిపించింది, బాధపడ్డారు. ఈ పర్సన్ మాటలు కొంచెం వింతగా అనిపించాయి. అసలు ఎందుకు ఈ రకంగా వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటా అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పారా, లేదంటే మీరు మీ జీవితం చూసుకోమని వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారా అని మీకు ఒక ఆలోచన తీసుకునేలాగా ఈ పర్సన్ మాటలైతే అనిపించాయండి. అది 9వ తారీఖు కూడా అయి ఉంటుంది. ఆ రోజు మీరు మాట్లాడడం అయితే చేశారు, కానీ మీ పర్సన్ ఎటువంటి రెస్పాండ్ అయితే అవ్వలేదండి. ఆ రోజు ఒక స్పెషల్ డే అయి ఉండొచ్చు, ఒక యానివర్సరీ అకేషన్ అయ్యి ఉండొచ్చు, బర్త్డే అకేషన్ అయినా అయి ఉండొచ్చు, సమ్ ఎక్కడో ఒక ప్లానింగ్ ఇది మీట్ అవ్వడం కానీ మాట్లాడడం కానీ ఏదో ప్లానింగ్ అయితే చేసుకున్నారు. కానీ ఆ పర్సన్ ఆ రోజు మీకు అందుబాటులో లేరు, సరిగ్గా మాట్లాడలేదు, పట్టించుకోలేదు, ఇదంతా జరిగింది. ఈ పర్సన్ ఎందుకు ఇలా చేశారంటే అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఇన్వాల్వ్ అయితే అయిందండి. మీకు స్టార్ట్ అయింది ఏంటంటే ఈ 9వ తారీఖు నుంచి అసలు మీకు కొంచెం భయం, బాధ, అసలు ఏదో స్లీప్లెస్ నైట్స్ 9 మంత్స్ వరకు మీరు చాలా సఫర్ అవుతూనే ఉన్నారు. ఈ పర్సన్ మీ దగ్గర ఏదో దాస్తున్నారు అనిపిస్తుంది, తెలుసుకోవాలని ప్రయత్నం చేసినా ఎక్కడ దొరకలేదు. కానీ మీకు అనిపించేది ఏంటంటే ఈ పర్సన్ మీకు దూరం అవుతున్నారు, ఏదో జరిగింది, ఏదో జరుగుతుంది, ఏం జరగడం ఏముంది, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయితే అయ్యారు. సో ఇదండి. సో మరి ఈ 3 కార్డ్స్కి మీకు ఈ పర్సన్ ఎందుకు ఇంత టెన్షన్ తెప్పించారు, ఎందుకు ఇంత బాధ పెట్టారు, ఎందుకు ఇంత ఎటు కాకుండా చేశారు, ఇప్పుడు ఈ పర్సన్ మూవ్ ఆన్ అవుతున్నట్ట, మీకు దూరంగా ఉండాలనుకుంటున్నారా, వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా, ఈ మాటలు ఏంటి, ఇదే మీ మైండ్లో ఒక క్వశ్చన్ మార్క్ అయితే పడింది. మీరేమంటున్నారు, ఈ పర్సన్ మీతో లైఫ్లో ఎప్పటికీ ఉంటారనేది మీకు ఒక ధీమా అయితే ఉందండి. కానీ ఒక్క మాటకి ఒక భయం అనేది అనిపించిందంట ఆ పర్సన్ ఆ టైంలో అలా మాట్లాడేటప్పటికి. దీనికి క్లారిఫికేషన్ అయితే తీద్దాం.
చూసారా, 8 of cups energy and page of cups energy. ఈ పర్సన్ ఏంటంటే ఎప్పుడు లేని రీజన్ అన్నీ అప్పుడే చెప్పారంటండి. ఏజ్ డిఫరెన్స్ అని చెప్పి, వేరే కాస్ట్ అని చెప్పి, వేరే మతాలు అని చెప్పి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా, అది కూడా ఆగస్ట్ టైంలో స్టార్ట్ చేశారనమాట. కొంచెం మూవ్ ఆన్ అవుతున్నట్టు అనిపించటం, అంటే సడన్గా బ్లాకులు చేయటం, ఇవన్నీ చేశారు. అప్పుడే బాగా మాట్లాడేవారు, అప్పుడే కొంచెం నార్మల్గా 10 నిమిషాలు మాట్లాడేవాళ్ళు ఒక సెకండ్తో మాట్లాడి కాల్ కట్ చేయటం, ఇవన్నీ స్టార్ట్ చేశారనమాట. సో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయితే అయ్యారండి. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే 8 అండ్ 14 తారీఖున మిమ్మల్ని బ్లాక్ చేయడం అయితే జరిగింది. ఇదంతా కారణం థర్డ్ పార్టీ సిచ్యువేషన్, వేరే వాళ్ళు మ్యానిపులేట్ చేశారంట. మరి ఈ పర్సన్ మరి ఏం చెప్పాలనుకుంటున్నారు? మరి దీనికి ఇంతలా జరిగింది కదా, ఏం చెప్పాలనుకుంటున్నారంటే ఇక్కడ వాళ్ళ లైఫ్లో ఒక పాస్ట్ పర్సన్, ఫ్రెండ్ అయినా కావచ్చు, తెలిసిన వాళ్ళు, అప్పుడు దాకా వీళ్ళు కాంటాక్ట్లో లేని వాళ్ళు, వాళ్ళ మాటలు అయితే విన్నారండి. వాళ్ళ పాస్ట్ సంబంధించిన వాళ్ళు. ఈ పాస్ట్కి మీ గురించి తెలియదు, కానీ మీ పర్సన్ మీ కూడా వీళ్ళకి ఏమీ చెప్పలేదు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేశాక మీ పర్సన్ మారిపోయారు, వీళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేశారు, వీళ్ళతోనే బాగుందని అనిపించింది. సో మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగిందండి, ఇన్వాల్వ్ అవ్వడం అయితే జరిగింది. And second time universe please blessing to all subscribers ఎవరైతే ఉన్నారో, మరి ఈ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు? యాక్షన్ మోడ్, యాక్షన్ ఓకే, మీ పర్సన్ రాసి కానీ మీ రాసి కానీ మకరం, తులం అండ్ మీనం, వృషభం, సింహం అండ్ ధనుసు రాశి. మరి ఇది చూస్తుంటే 12 వచ్చిందండి. డిసెంబర్ ఆ టైంలో December 1, July 1, July 1, November, March, April, August ఈ మంత్లో ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తుంటే, ఈ మంత్లో కానీ ఈ డేట్లో కానీ, అంటే కొంచెం ఈగో ఎక్కువ అండి, అందరితో బాగానే మాట్లాడతారు, మీ దగ్గరికి వచ్చేటప్పటికి టైం ఉండదు, మీ మాటలు నచ్చవు, మీ మాటలు మంచి చెప్పినా సరే వాళ్ళని హర్ట్ చేసినట్టు బిహేవ్ చేసేవారు. అంటే మీకు న్యాయం అవతల వాళ్ళకి న్యాయంలా మాట్లాడేవారండి. ఈ పర్సన్ సడన్గా బ్లాక్ చేయడం అయితే జరిగింది. డేట్లు చూసుకుంటే, మంత్స్ చూసుకుంటే and December, July and November, March, April, August. Dates చూసుకుంటే 12, 7, 11, 3, 4, 8 ఈ టైంలో బ్లాక్ చేశారండి. ఈ పర్సన్ బాగా తిక్కెక్కువ, అందరితో బాగానే మాట్లాడతారు, కానీ మీరు దగ్గరికి వచ్చేటప్పటికి మీరు నచ్చేవారు కాదు. సో ఈ పర్సన్ ఏం చెప్తున్నారు, మిమ్మల్ని బ్లాక్ చేసిన పర్సన్ మీతో మాట్లాడతారా లేదా? ఇప్పుడు మిమ్మల్ని ఇంత టెన్షన్ పెట్టారు, సో ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు చూద్దాం. 5 of swords energy, The Empress, the World and clarification, the Chariot. Yeah, మాట్లాడతారండి. అదొక శనివారం అనేది కనిపిస్తుంది. ఏదో మూవీలాగా అనిపించినట్టు అనిపిస్తుంది, కానీ ఒక సాటర్డే అనేది ఉందండి. ఏమంటున్నారంటే మీ గురించి ఒకరితోటి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. మీ టాపిక్ తీసుకొచ్చారు. అంతకుముందు చెప్పినప్పుడు మాట విన్నారు, కానీ మీ టాపిక్ గురించి మీ గురించి కొంచెం వేరే విధంగా మాట్లాడినప్పుడు మీ పర్సన్కి నచ్చలేదంట. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, కానీ మీ దగ్గర వచ్చేటప్పటికి మీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే వాళ్ళకి నచ్చట్లేదంట. అంతకుముందు ఏదో చెప్పారు, ఓకే విన్నారు, వదిలేశారు. కానీ ఇంకా ఇంకా చెప్తే మీ పర్సన్కి నచ్చలేదండి. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం మ్యానిపులేట్గా మాట్లాడడం అండ్ కొంచెం వింత వింతగా ప్రవర్తించడం, మీరు తెలిసినా తెలియకపోయినా సరే కొంచెం విధిగా మాట్లాడితే మీ పర్సన్కి నచ్చలేదు. మీ గురించి ఏం తెలుసని మాట్లాడారు, ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, మీ పర్సన్ వీళ్ళకైతే క్లారిటీ అయితే ఇచ్చారంట. ఒక మనస్పర్ధ వల్ల అండ్ ఒక సిచ్యువేషన్ కారణం లేని సిచ్యువేషన్స్ వల్ల మీతో సరిగ్గా లేరు, కానీ మీరంటే కొంచెం అభిమానం అయితే ఉందండి, ఇష్టమైతే ఉంది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే మిమ్మల్ని మొదటిసారిగా చూసిందైనా మీతో మాట్లాడినైనా సరే 5, 3, 7 చెప్తున్నారు. అంటే వీళ్ళు అందరితో మాట్లాడతారు, కానీ మాట్లాడిన వాళ్ళందరూ తనకు అయిన వాళ్ళైతే కాదు, తనకు నచ్చిన వాళ్ళైతే కాదు, తను వాళ్ళతో రిలేషన్ ఉండాలని అయితే అనుకోరంట. సో మీరు వారి లైఫ్లోకి వచ్చాక వారు కనెక్ట్ అయింది మీతోటే. సో మీరు చాలా స్పెషల్ పర్సన్. కానీ అవతల వాళ్ళు ఒక రకంగా చెప్తుంటే వదిలేయమని, అనవసరమని, మీరు అవకాశంగా వచ్చారని, అవకాశవాదులని, ఒక నీడ్స్ మీకు అవసరమని, సో ఈ రకంగా మాట్లాడేటప్పుడు మీ పర్సన్ నచ్చలేదు. మీ పర్సన్ మిమ్మల్ని అభిమానంగానే చూస్తున్నారు అండ్ గౌరవిస్తున్నారు. అవతల వాళ్ళకి ఛాన్స్ అయితే ఇస్తలేదంట. థర్డ్ పార్టీ చెప్పడం అయితే చెప్పారు, కానీ మీ పర్సన్ ఒక స్టేజ్ వచ్చేటప్పటికి అంటే ఒక సిచ్యువేషన్ సందర్భం వచ్చేటప్పటికి ఈ పర్సన్ వాళ్ళ విషయంలో రివర్స్ అవుతున్నారు, మీ విషయంలో సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు రీయూనియన్ ఉంటుందా అంటే ఎస్, రీయూనియన్ అయితే ఉంటుంది. అది కూడా ఈ మంత్లో కొంతమందికి 5వ తారీఖు కనిపిస్తుందండి. 5, 8, 5, 8 అండ్ 16, 16 ఈ డేట్లో ఈ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు ఎనర్జీస్ బట్టి ఈ డేట్స్లో అయితే అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. కొంతమందికి నెక్స్ట్ మంత్ 3, 7, 3, 7 అండ్ 11 ఈ టైంలో అన్బ్లాక్ చేస్తారండి. ఇప్పుడు ఈ పర్సన్ తోటి మీరు ఉండే కనెక్షన్ ఏంటంటే soulful connection, soul love connection అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీరంటే ఇష్టమేనండి, ఒక సోల్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారంట. సో మీ మీద ఎటువంటి అయినా ఉండొచ్చు, కానీ ఒక టైం అనేది వస్తుంది కదా, ఆ టైంని బట్టి వీళ్ళ యాక్షన్, రియాక్షన్, మాటలు ఈ రకంగా ఉన్నాయి. మీతో సోల్ లవ్ ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి. మీతో ఉన్న కనెక్షన్ సోల్ కనెక్షన్గా ఫీల్ అవుతున్నారంట. థర్డ్ పార్టీ అయితే ఇన్వాల్వ్ అయ్యారండి. వాళ్ళ గురించి ఇలా మారారు, ఇలా మాట్లాడారు, కానీ తర్వాత వాళ్ళ కోసం తెలుసుకుంటారంట. మరి మీ పర్సన్ మీకు ఇచ్చే చాలా మెసేజెస్ ఏంటో చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసి ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ మీకు ఇచ్చే చాలా మెసేజెస్ మాటల పరంగా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు. ఎనర్జీస్ అయితే ఈ రకంగా జరిగినవి జరుగుతున్నవి జరగబోయేవండి. మరి మాటల పరంగా చాలా మెసేజెస్ ఏమిస్తున్నారంటే మీ పర్సన్ చెప్పాను కదా మిమ్మల్ని మీట్ అవుతారంట. చాలా చేంజెస్ అయితే వచ్చాయండి. లవ్ అనేది చూపిస్తున్నారు. ఇదిగోండి ప్రేమ అయితే ఉంది, న్యూ బిగినింగ్. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు. ఇంకా వాళ్ళు అవతల వాళ్ళ మాటలు వినటం మానేశారు, అవతల వాళ్ళకి దూరంగా ఉండాలనుకుంటున్నారు. మీ విషయంలో ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ఊరుకోమన్నట్టుగా చెప్తున్నారు. మీ మీద ప్రేమ ఇప్పటికీ తగ్గలేదు, ఎప్పటికీ ఉంటుంది. వాళ్ళు ఉన్నా లేకపోయినా సరే, మీతో మాట్లాడకపోయినా సరే మీ మీద ప్రేమ నిజమైంది. మీరంటే చాలా ఇష్టం. ఎవరి మీద చూపించిన ప్రేమ మీ మీదే చూపించారు. కానీ మీతో సరిగ్గా మాట్లాడకపోయినా సరే వాళ్ళ మనసులో ఉన్నది మీరే, ఆలోచనలో ఉన్నది మీరే. సో ఎప్పటికీ మళ్ళీ మీరు కలుస్తారు, విడిపోతారు తప్ప విడిపోవడం అంటే ఆ విడిపోవడం కాదండి. దూరంగా ఉన్నా సరే మళ్ళీ ఎప్పటికైనా కలుస్తారు, కానీ జీవితంలో విడిపోవడం జరగదన్నట్టుగా చెప్తున్నారండి. అవతల వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వడం అయితే చేస్తున్నారు. మీ పర్సన్ మీతోటి ఒక సోల్ కనెక్షన్లా ఫీల్ అవుతున్నారంట. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే అంతకుముందు ఏదో ఒక రీజన్ని పిచ్చి రీజన్ చెప్పి ఇలా దూరమయ్యారు, కానీ అవతల వాళ్ళ మాటల ప్రకారం. కానీ ఎన్నాళ్ళు చెప్తారు, మీ పర్సన్ ఎన్నాళ్ళు వింటారు, అక్కడితోటి అయిపోయింది. ఇక్కడి నుంచి మీతోటి ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. మీ పర్సన్ మీతో కనెక్ట్ అవుతున్నారండి. ఒక సోల్ఫుల్ లవ్ అనేది చూపిస్తున్నారు. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి మరి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరి మీకు రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ రకంగా వచ్చాయి. ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయితే రిజనేట్ అయితే క్లైమ్ చేసుకోండి. మంచి మంచి డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ చేయడం అయితే జరుగుతుందండి. Thank you so much. Thank you to all. అందరికీ బాయ్ అండి.